ఇక ed వాదనల్లో kcr పేరే రాలే, రాఘవ తన వాంగ్మూలంలోనూ ప్రస్తావించలేదు. శ్రీనివాసులు రెడ్డి పేరును kcr అన్వయించారు. పనిగట్టుకొని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు స్పష్టీకరణ. వార్తా సంస్థలు తప్పుడు ప్రచారం ఆపాలని సూచన. మొత్తం మీద కవిత తరపు న్యాయవాది ఏదైతే నిన్న కోర్టులో విచారణ జరిగిందో మాగుంట రాఘవ పేరు శ్రీనివాసులు రెడ్డి పేరు ప్రస్తావించినప్పుడు దాన్ని కవిత తండ్రి అని చెప్పేసి kcr అనువాదించిండ్రు. ఈ తప్పుడు వార్తలను ఆపాలని చెప్పేసి ఏదైతే స్టేట్మెంట్ అక్కడ ఉన్నదో ఆ స్టేట్మెంట్ను బయట పెట్టుడు జరిగింది. మనం చూడొచ్చు, ఆ వీడియోను కూడా చూడొచ్చు. కావాలనే బురద జల్లే రాజకీయాలు, బురద జల్లే పనులు ముంగటేసుకుంటారు, కావాలని kcr పేరు తీస్తా ఉన్నారు అని మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. మనం చూస్తే కావాలనే kcr పేరు వచ్చింది, kcr పేరు వచ్చిందని బురద జల్లే రాజకీయాలు చేసిండ్రు. అక్కడ ఏమీ లేదని మనకు అర్థమవుతుంది. మొత్తం మీద ఇక్కడ చూడొచ్చు. ఇగో
ఈరోజు హైకోర్టులో kcr పేరు ప్రస్తావనకు వచ్చిన కొన్ని మీడియాలో కొన్ని కథనాలు రావడం జరిగింది. దీంట్లో వాస్తవం ఎంత, అసలు ఏం జరిగింది?
ఈరోజు 2.5 అవర్స్ వాదన జరగడం జరిగింది హైకోర్టులో. ఎక్కడ కూడా kcr గారు ప్రస్తావన రాలేదు. టోటల్ ఆర్గ్యుమెంట్స్ 2.5 అవర్స్ అయింది. 2.5 అవర్స్లో ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఏమొచ్చిందంటే, అది మిస్అండర్స్టాండింగ్ అంటాను and it is a deliberate attempt to malign his reputation అని కూడా అంటాను. ఎందుకంటే మాగుంట శ్రీనివాస్ రెడ్డి గురించి వచ్చిన ప్రస్తావన ed ఫైల్ చేసిన రిప్లైలో పేజ్ నెంబర్ 68లో 2 డేస్ బ్యాక్ ఫైల్ చేయడం జరిగింది. దాంట్లో రాఘవ్ మాగుంట వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళారు, కలిశారని చెప్పడం జరిగింది. ఆ కథనాన్ని వీళ్ళు kcr గారు దీనిలో ఇన్వాల్వ్ అయినట్టు తప్పుడు వార్తలు ఇవ్వడం జరిగింది. This is totally incorrect. KCR గారు, ఎందుకంటే crores of people are. He has also revealed that so and so has introduced his father. His father అని ఉందండి ఇక్కడ, క్లియర్గా ఉంది. హిస్ అంటే రాఘవ్ మాగుంట, లేకపోతే హర్ అని వచ్చేది. ఈ స్టేట్మెంట్ మీరు చదివితే రాఘవ్ మాగుంట తన ఫాదర్ని పరిచయం చేశారని చెప్పారు. కానీ
ఆ స్టేట్మెంట్లో హిస్ అని అక్కడ క్లియర్ కట్గా ఉన్నది. ఇక్కడ బురద జల్లే రాజకీయాలు కావాలని అటెంప్ట్ చేసి, కావాలని కవిత తండ్రి అని చెప్పేసి కావాలని అట్లా బురద జల్లే రాజకీయాలు బయటికి మాగుంట రాఘవ తండ్రి పేరు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆ పేరు వచ్చింది, అక్కడ హర్రాన వచ్చేది హిజాన్ ఉన్నది, ఇక్కడ చూడుండ్రి అని చెప్పేసి ఆయన పర్టికులర్గా చెప్తా ఉన్నారు కవిత తరపు న్యాయవాది. 2.5 గంటల వాదనలల్లా kcr పేరు ఎక్కడ రాలే, కావాలనే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కొన్ని మీడియా సంస్థలు పనిగట్టుకొని తప్పుడు ప్రచారాలు చేసుకుంటా కావాలనే ప్రచారం చేస్తారని చెప్పేసి ఇక్కడ వాళ్లకు హెచ్చరికలు కూడా జారీ చేసుడు జరిగింది. మీరు కావాలని అట్లా పేర్లు వాడితే మాత్రము ఇబ్బందుల్లో చిక్కుకుంటారు, కంపల్సరీ శిక్షకు అర్హులైతారని చెప్పేసి.